హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొత్త పెన్షన్లు 2000 రూపాయలు కాస్త 4016 రూపాయలు ఎప్పుడు అందిస్తారు, 4000 రూపాయలు 16 రూపాయలు ఎప్పుడు ఇవ్వబోతున్నారు, ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఉన్నటువంటి కొత్త లేటెస్ట్ అప్డేట్ ఏంటి, తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం దాదాపు ప్రతి నెల కూడా పెన్షన్లు అనేది అందిస్తున్నారు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మొత్తం 42 లక్షల మంది దాదాపు ఉంటే 5 లక్షల మంది దివ్యాంగులు అయితే ఉన్నారు. అందులో వచ్చేసి 32 నుంచి 34 లక్షల మంది దాదాపు వివిధ కేటగిరీలు అంటే వృద్ధులు, ఒంటరి మహిళలు, డయాలసిస్, ఎయిడ్స్ రోగులు ఇలా 11 రకాల పెన్షన్లు అయితే ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. వారికి ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. అదేంటంటే ఇప్పటి వరకు చాలామందికి పెన్షన్లు అనేది అందడం లేదు. ఎలా అంటే భర్త చనిపోయిన భార్యకు వితంతు పెన్షన్ కింద 15 రోజులు అయితే అందాలి. కానీ అందకపోవడంతో ప్రజాపాలన ప్రజావాణిలో దరఖాస్తు కలెక్టర్ ఆధ్వర్యంలో చేసుకోవడం, ఇక పంచాయతీ సెక్రటరీ వారికి పర్మిషన్ అధికారాలు ఇచ్చారు కాబట్టి ఎంపీడీఓ కార్యాలయం ఇవన్నీ కూడా సందర్శించిన వెంటనే వారికి నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్లు అనేది అందించే విధంగా ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే 2,50,000 మందికి పెన్షన్లు అనేది పునరుద్ధరించబోతున్నారు. అది ఏంటంటే సో కొంతమందికి అయితే అందిస్తారనమాట. అది 3 నెలలు కనుక పెన్షన్ మీరు వరుసగా తీసుకోకపోతే తప్పనిసరిగా అయితే ఈ పెన్షన్లు అనేది కట్ చేస్తారు. 2 నెలల వరకు తీసుకున్నా కూడా ఇస్తారు కాబట్టి. సో ఇందుకు సంబంధించి తెలంగాణలో చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే ప్రభుత్వం ఏదైతే సెర్ఫ్ కార్యాలయం నుంచి మనకు వచ్చే నెల నుంచి ఇందుకు సంబంధించి ఒక వెబ్సైట్ ఏదైతే ఉందో దాన్ని ఆన్ చేయబోతున్నారట. ఓపెన్ చేస్తే దాంట్లో అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశాలు అయితే ఉంది. ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల విషయంలో ప్రభుత్వం కొత్తగా నెక్స్ట్ మంత్ ఏదైతే ఫేస్ రికగ్నిషన్ ఫోటో ద్వారా అయితే డైరెక్ట్ వేలిముద్రలు పడని వారి అవ్వాతాతకు అందరికీ కూడా పెన్షన్లు అందించాలని చూస్తున్నారు కాబట్టి వారి వెరిఫికేషన్ కూడా ఉండబోతుంది. వారు వచ్చే టైంలో వచ్చేసి మన దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మన యొక్క వికలాంగులు అయితే వికలాంగ సదా సర్టిఫికేట్, దాంతోపాటు ఆసరా పెన్షన్ సంబంధించిన ఐడి కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మరోసారి ఎంక్వైరీ కూడా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. తెలంగాణలో జూన్ నుంచి కొత్త విధానంలో ఇక్కడ నుంచి డైరెక్ట్ ఫోటో తీసి డైరెక్ట్ మనకు పైసలు అయితే ఇవ్వనున్నారన్నమాట. వృద్ధులు, ఒంటరి మహిళలు ఎవరైతే వేలిముద్రలు పడకుండా ఉన్నారో వారందరికీ పంచాయతీ కార్యదర్శి నేరుగా అందించనున్నారు. కొత్త విధానం, కొత్త మార్పులు అయితే చేయబోతున్నారు. ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య 5 లక్షల మంది అవుతున్నారు. వారు అర్హుల లిస్ట్ అనేది ప్రభుత్వం ఎంక్వైరీ అయితే చేస్తుందన్నమాట. వారి అర్హతను బట్టి త్వరలోనే పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. అయితే ఈ తరుణంలోనే 14,000 కోట్ల రూపాయలు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేటాయించినప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 14,800 కోట్ల రూపాయలు సరి సమానంగా అందించే ప్రయత్నం అయితే జరిగింది. సో ఇక ఎందుకంటే రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది 7,500 అంటే ప్రస్తుతం 6,000 రూపాయలు అందిస్తున్నారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా బట్టి. ఇప్పుడు ప్రస్తుతం కూడా ఇప్పుడు ఆసరా పెన్షన్లు అనేది ప్రభుత్వం ముందుగా పాత వారికి కొన్నింటిని ఏదైతే ఉన్నాయో వాటిని ఎంక్వైరీ చేసిన తర్వాత కొత్త వారిని జోడించడానికి అవకాశాలు అయితే ఉంది. కాబట్టి ఈ నెల పెన్షన్లు అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెల 20 తారీఖు నుంచి పెన్షన్లు అనేది 2,016 రూపాయలు, 4,016 రూపాయలు ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. కానీ పెరిగితే పెరగవచ్చు, లేదంటే ఆర్బీఐ దగ్గర నుంచి 2,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం అనేది తీసుకుందనమాట. వివిధ పథకాలకు పోను ఏదైతే ఆసరా పెన్షన్లు కూడా ప్రతి నెల 500 నుంచి 800 కోట్ల మేర ఇలా ఖర్చు చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా నిధులు వాడుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. గుడ్ న్యూస్ అండి, తెలంగాణలో ఇప్పటికే రేషన్ కార్డు లేని వారికి కొత్తగా రేషన్ కార్డులు దాదాపు 30 కుటుంబాలకైతే 30,000 కుటుంబాలకు ఇవ్వనున్నారన్నమాట. ప్రతి నెల కూడా కొంత కొంతమంది యాడ్ అవుతున్నారు, కొంత కొంతమంది డిలీట్ అవుతున్నారు. కాబట్టి 6 కిలోల బియ్యం అయితే ప్రభుత్వం అందించాలని భావిస్తుంది. ఇందుకు సంబంధించి కూడా ఈ నెల బియ్యం అనేది చాలామంది తీసుకున్నారు, ఇంకా తీసుకోకపోతే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సెకండ్ విడతకు సంబంధించి ఈరోజు ప్రభుత్వమే ఎంతమంది మంజూరు అయిందనేది మంజూరు పత్రాలు అయితే అందించబోతుంది. మిగతా వారికి దాదాపు ఈ నెల 15 వరకు అయితే వారికి లిస్ట్ అనేది గ్రామాల వారికి రిలీజ్ చేయబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇందులో వచ్చేసి ఒంటరి మహిళలు, పారిశుద్ధ కార్మికులు, వ్యవసాయ కూలీలకు పర్సంటేజ్ ప్రకారం అయితే రిజర్వేషన్లు అయితే ఉంటాయి కాబట్టి వారికి మొదటి ప్రాధాన్యత కేటాయిస్తామని చెప్పారు. సో ఇది మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి.